ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ మండలంలో బద్వేల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే అభ్యర్థి రోషన్నను గెలిపించుకోవాలని టిడిపి యువనేత రితీష్ కుమార్ రెడ్డి అన్నారు. బద్వేల్ నియోజకవర్గంలోని ఇంటింటి ప్రచార కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణదేవరాయ నగర్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు అభ్యర్థి వైపు మొగ్గు చూపాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్రంలో సుపరిపాలన కోసం చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. ఇందులో భాగంగా బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్నను కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అదేవిధంగా టీడీపీ రాష్ట్ర మహిళా కమిటీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ మహిళలను మోసం చేస్తున్నారంటూ మండిపడ్డారు. జగన్ మాయమాటలు నమ్మే స్థితిలో మహిళలు లేరు. మద్యపాన నిషేధం అంటూ మాయమాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డికి 2024 ఎలక్షన్లో ప్రజలే బుద్ధి చెబుతారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Jayaguraiah.
ఇది వేరే వాడు.
నేను బొజ్జా రోషన్నను తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రజల్లోకి వెళ్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసే మోసాలంతా ప్రజలు చూస్తున్నారు, ప్రజలు అనుభవించారు. అలాంటి ప్రభుత్వానికి స్వస్తి చెప్పాలని మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం, గెలుస్తున్నాం. గెలిచిన తర్వాత గవర్నమెంట్కు చెప్పాల్సిన బుద్ధి చెప్తాము. తర్వాత ప్రజలకు జరిగిన అన్యాయాలన్నింటినీ, భూ కబ్జాలను అన్నీ, వారికి కావాల్సిన ఇబ్బందులన్నీ తీర్చేందుకు మేము రెడీగా ఉన్నాము. కాబట్టి మా గవర్నమెంట్ ఇక్కడ మద్యపాన నిషేధం అన్నారు. మద్యపానం ఏర్లైపోతుంది, ఎక్కడ మద్యపాన నిషేధం లేదు. మేము వచ్చినప్పుడు ఇవన్నీ కంట్రోల్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని, వాళ్ళకున్న ఇబ్బందులన్నీ తీరుస్తామని, ఖచ్చితంగా గెలిచి మరి బద్వేలు ప్రజల ఇబ్బందులను, వారి కష్టాలను తీరుస్తామని నరేంద్ర మోడీ గారికి, మరి చంద్రబాబు నాయుడు గారికి బద్వేలు నియోజకవర్గ బీజేపీ తరఫున గెలిచి వాళ్ళకు బహుమానం ఇచ్చి వాళ్ళకు ప్రజల తరఫున అందరూ కృతజ్ఞత చెల్లిస్తారని మీ అందరి తరఫున వేడుకుంటూ సెలవు తీసుకుంటాం. ఎమ్మెల్యేకు కమలం గుర్తు పైన వేయాలని, మరి ఎంపీ గారికి భూపేష్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్నాము. వాళ్ళ నుంచి కూడా మంచి స్పందన వస్తుంది.
మద్య నిషేధం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అక్కా చెల్లెమ్మలకందరికీ తోబుట్టునై ఉంటానంటూ వారి కోసం అభివృద్ధి పదంలో నడిపిస్తానంటూ మాట ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్కి ముందు అక్కా చెల్లెమ్మలను వాళ్ళని మోసం చేయడానికి ఇంకొక పథకం రచిస్తున్నారు. ఆయన ఎలక్షన్స్కి ముందు ఇచ్చింది అసలైన పథకం ఏమిటంటే మద్య నిషేధం చేసి మహిళల అభ్యున్నతికి తోడ్పడతానని. మరి ఈరోజు అదే కల్తీ మద్యంతో మహిళల తాలిబొట్లను తెంచుతూ ఈరోజు మహిళల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సరైనటువంటి గుణపాఠం నేర్పించబోయేది కూడా మా మహిళలమే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎలక్షన్కి ముందు ఒక కొత్త స్టంట్ చేస్తారు. మరి అదే విధంగా ఆనాడు బాబాయిని అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. 2014లో తండ్రి లేని బిడ్డనంటూ వచ్చారు. మరి ఇప్పుడు 24కి మీరే గులకరాళ్లతో కొట్టించుకొని మరి ఈరోజు నా మీద దాడి జరుగుతుంది అంటూ ముందుకు వస్తున్నారు. కానీ మీరు ఇలాంటివి ఎన్ని స్టంట్లు వేసినా ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మరీ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఆర్థికంగా విద్యార్థులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ వారి జీవితాలను ఈ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో నాశనమైన వాళ్ళమే. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించారు, ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఈ 2024 ఎలక్షన్స్లో ఖచ్చితంగా వైసీపీకి గుణపాఠం నేర్పించే తీరుతాము. అలాగే బద్వేల్ నియోజకవర్గం తరపు నుంచి బీజేపీని గెలిపించుకొని మేము చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి ఒక మంచి బహుమానము బద్వేల్ తరపు నుంచి ఇవ్వబోతున్నాం.